హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితీ ఛానల్లో స్వామివారికి అమ్మవారికి సంబంధించి పద్నాలుగవ పాశురం విందామండి. స్వామివారి ఆశీస్సులు అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం, ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం, ఆచార్య దివ్య తిరువడిగళే శరణం, అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. విందామండి పద్నాలుగో పాశురం. உங்கள் புசைக்கடை தோட்டத்துவாய்வியல் செலங்கு நீர்வாய் நெகிழ்ந்தம்பல்வாய் கும்பினங்க கும்பினகான் செங்கழு நீர்வாய் நிகழ்ந்தோம்பல்வாய் கும்பினகான் செங்கல் புடைக்கூரை வெண்பல் தவத்தர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போதந்தார் எங்களை முன்னம் எசுப்புவான் வாய் பேசும் நங்காய் எசுந்திராய் நாணாதாய் நாவுடாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கையக்காணானை பாடேலோரெம்பா வாய். உங்கள் புசைக்கடை தோட்டத்து வாவியுள் செங்கழுவீர் வாய்கிழிந்த அம்பல்வாய் கும்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கடுவான் போதந்தார் எங்களை முன்னம் எசுப்புவான் வாய் பேசும் நங்காய் எசுந்திராய் நாணாதாய் நாவுடாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையுன் பங்கையக்கண்ணானை పాడేలో రెంబావాయ్. మమ్మందరను ముందెలే పెదను నేనంచు చెప్పి నిద్రిస్తున్న సిగ్గులేనిదాన మీ తోట బావిని చూడు మొక్కసారి ఎర్ర కలువలు వికసి నల్ల కలువలు ముకుళించే కావి వస్త్రాలతో శైవ సన్యాసులు పూజించగుళ్ళకు వెళ్ళుచున్నారమ్మ. శంఖు చక్రాధారి ఆజానుబాహువు పద్మనేత్రుని నీవు సన్నుతించమ్మా. మాట నేర్పరైన నీదుగానమిన వచ్చితిమి అభిప్రాయము మాది యోచించిరమ్ము. మమ్మందరను ముందెలే పెదను నేనంచు చెప్పి నిద్రిస్తున్న సిగ్గులేనిదాన మీ తోట బావిని చూడుము ఒకసారి ఎల్ ఎర్ర కలువలు వి వికసించి నల్లవి ముకుళించే కావి వస్త్రాలతో శైవ సన్యాసులు పూజించగుళ్ళకు వెళ్ళుచున్నారమ్మ. శంఖు చక్రధారి ఆజానుబాహువు పద్మనేత్రుని నీవు సన్నుతించమ్మా. మాట నేర్పరైన నీదుగా నామిన వచ్చితిమి అభిప్రాయము మాది యోచించిరమ్మా. వెలుగురేఖల విచ్చుకున్నవి లేవమ్మా లే. కన్యకామణి మమ్ము మేలుకొలుపుతానని బీరాలు పలికి నీవే ఆదరించి నిద్రిస్తున్నావా ఏమిటి? ఇంకా తెల్లవారలేదని బుకాయింపు మాటలు సిగ్గు లేకుండా పలుకుతున్నావా? అటు చూడు, మీ ఇంటి పెరటి కొలనిలో ఎర్ర తామరలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకున్నాయి. అటు వీధిలో కాషాయాంబరధారులైన సన్యాసులు దేవాలయం తలుపులు తెరుచుటకు తాళాల గుత్తులను తీసుకొని వెళుతున్నారు. మమ్ములను లేపెదనని మాటలు చెప్పిన దానవు కొంచెమైనా బిడియం లేకుండా ఇంకా నిద్రిస్తున్నావా? శంకు చక్రాలు ధరించిన పద్మాల వంటి కన్నుల గలవాడైన శ్రీకృష్ణ భగవానుని లీలల గూర్చి నోరారా గానం చేయడానికి నిద్రలేచి రావమ్మా, ఇది మన వ్రతం కదా. ఒకసారి విందామండి భావం.
కన్యకామణి, మమ్ములను నిద్రలేపుతానని బీరాలు పలికి నీవే ఆదమర్చి నిద్రిస్తున్నావా ఏమిటి? ఇంకా తెల్లవారలేదని బుకాయింపుల మాటలు సిగ్గు లేకుండా పలుకుతున్నావా? అటు చూడు, మీ ఇంటి పెరటి కాల కొలనిలో ఎర్ర తామరలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకున్నాయి. అటు వీధిలో కాషాయాంబరధారులైన సన్యాసులు దేవాలయం తలుపులు తెరుచుటకై తాళాల గుత్తులను తీసుకొని వెళుతున్నారు. మమ్ములను లేపెదనని మాటలు చెప్పి చెప్పిన దానవు కొంచెమైనా బిడియం లేకుండా ఇంకా నిద్రిస్తున్నావా? శంకు శంఖ చక్రాలు ధరించిన పద్మాల వంటి కన్నులు గలవాడైన శ్రీకృష్ణ భగవానుడి లీలల గూర్చి నోరారా గానం చేయడానికి నిద్రలేచి రావమ్మా, ఇది మన వ్రతం కదా. విన్నారు కదండి పద్నాలుగవ పాశురం పాట భావం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన మారుతి సాహిత్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ఆశీస్సులు, ప్రేమ మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లవెల్లలా రంగనాథ స్వామి వారిని, గోదా అమ్మవారిని కోరుకుంటున్నానండి. రేపటి పదిహేనవ పాశురం ఇంకొకటి రేపు ఏంటండి స్పెషల్? ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, రెండు ఏదైనా ఒకటే కదా. రేపు పర్వదినం సందర్భంగా విష్ణు సహస్రనామం అప్లోడ్ చేస్తున్నానండి. అంటే పాశ్రము వేరే ఉంటుంది, పాశ్రము అప్లోడ్ చేస్తాను, విష్ణు సహస్రనామం కూడా అప్లోడ్ చేస్తానండి. మీరు గుడి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత కానీ, ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత కానీ మీ వీలుని బట్టి విని స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.